కృష్ణా జిల్లా కలెక్టరేట్లో మచిలీపట్నం వైసీపీ పార్లమెంట్ అభ్యర్థి సింహాద్రి చంద్రశేఖరరావు నామినేషన్ దాఖలు చేశారు. మచిలీపట్నం పార్లమెంటు స్థానానికి వైసీపీ తరపున డాక్టర్ సింహాద్రి చంద్రశేఖరరావు నామినేషన్ వేశారు. జిల్లా ఎన్నికల అధికారి జిల్లా కలెక్టర్ శ్రీ డీకే బాలాజీకి ఆయన ఛాంబర్లో నామినేషన్ పత్రాలు అందజేశారు.
మా సీనియర్ పొలిటీషియన్ పేర్ని నాని గారు, తర్వాత సోదరులు రమేష్ బాబు, సోదరుడు అనిల్, సోదరుడు రాము. ముందు వీళ్ళందరికీ నా ధన్యవాదాలు. ఎందుకంటే నామినేషన్ వేసిన రోజున వీళ్ళందరూ వచ్చి మచిలీపట్నం వచ్చారు. నేను ఈ రోజున ఉదయం పదకొండు గంటలకి నామినేషన్ ఫైల్ చేశాను. మచిలీపట్నం నుంచి వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా నామినేషన్ ఫైల్ చేశాను. నేను పుట్టింది మచిలీపట్నంలోనే, పెరిగింది అవనిగడ్డలో. కాబట్టి ఇది నేను లోకల్నే, నాన్ లోకల్ అనుకోకూడదు, లోకల్నే. విద్య, వైద్యం, అభివృద్ధి అన్ని సమపాళ్ళలో ఉంటేనే ఏ ప్రాంతమైనా ఏ కుటుంబం అయినా బాగుపడుద్ది. పార్టీతో సంబంధం లేకుండా బడుగు బలహీన వర్గాలతో పాటు అగ్రవర్ణ పేదలకు కూడా సమతుల్యంగా అన్నీ అందుతున్నాయి. సో కాబట్టి వైఎస్ఆర్సీపీ గెలుపుకి నాకు ఏ రకమైన సందేహం లేదు. వైఎస్ఆర్సీపీ గెలుస్తుంది, మేము గెలిచి తీరుతున్నాం. నేను, మా సోదరులందరూ కూడా ఈసారి రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ పార్లమెంట్ నియోజకవర్గాల్లో వైఎస్ఆర్సీపీ తరఫున కృష్ణా జిల్లాలో గెలిచి తీరుతున్నాం.